నామకరణం కూడా చేసుకోవడం జరిగింది. ఏ రాజకీయ పార్టీ కన్నా వారు తండ్రి పేరు పెట్టుకోవటం, వాళ్ళ తాతల పేర్లు పెట్టుకోవటం సభా వేదికలకి. కాకపోతే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి రేపు రాబోయే తరాలకి దశ దిశ ఒక మార్గ నిర్దేశం చేసేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. భావితరాల పౌరులు ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా బ్రతకాలనేటువంటి చెప్పాలనేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. దానికోసం ఏ అర్ధరాత్రి సమయం వెళ్ళినా అన్నం వార్చి వడ్డించేటువంటి మహాతల్లి డొక్కా సీతయ్యమ్మ గారి పేరిట ఒక ముఖద్వారం పెట్టుకుంటా ఉన్నాం సభా వేదిక దగ్గర. అలాగే విద్యాదాత పిఠాపురం మహారాజా గారు వారి పేరున ఉదాహరణకి కాకినాడలో మహారాజా గారి ఎంఆర్ కాలేజ్ ఉంది. ఈ కళాశాల విద్యాదాత అనేకమైనటువంటి భూములు పేద ప్రజలకు దానం చేసినటువంటి మహారాజు గారి పేరిట ఒక ముఖద్వారం పెట్టుకోవడం జరుగుతుంది. అలాగే మరో విద్యాదాత పేద ప్రజలకి వందలాది ఎకరాలు ఇచ్చినటువంటి మహాదాత మల్లాడి సత్యలింగ నాయకుడి గారి పేరిట ఒక ముఖద్వారం పెట్టుకోవడం జరిగింది. అది జనసేన పార్టీ రాష్ట్రంలో మార్పు తీసుకొస్తారని ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు మార్పు ఇచ్చారో, మాట ఇచ్చారో, ఆ మార్పు తీసుకునే ఈరోజు ఏ వేదిక జరిగినా జరుగుతూ ఉంది. అలాగే సభా వేదిక దగ్గర ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్ల కోసం మహిళలందరికీ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రత్యేకమైన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అందరికీ పాసులు ఇస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా స్కానింగ్ చేసి ఎవరైతే స్కానింగ్ పాస్ ఉందో వారు రాబోతా ఉన్నారు. ఎక్కడ ఇబ్బందిగా రాకూడదు, గ్రూపులాట జరగకూడదు. ప్రతి కార్యకర్త ఎంత క్షేమంగా వచ్చారో అంత క్షేమంగా వెళ్ళాలనే ఉద్దేశంతో కాకినాడ కేంద్రంగా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకుని ఆఖరి వ్యక్తి సభకు వేదిక వచ్చినటువంటి ఆఖరి వ్యక్తి వరకు కూడా డెస్టినేషన్ గమ్యం చేరే వరకు కూడా కంట్రోల్ రూమ్ పర్యవేక్షణలో ఉండటం కోసం ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకోవడమే కాకుండా కాకినాడ నుంచి చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా కవరేజ్ చేసుకుంటూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవటం, ఎక్కడ ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా ఒక పక్కన పోలీసు వారు నిఘా కేంద్రాలు ఏర్పాటు చేసుకున్నట్టే జనసేన పార్టీ కూడా సీసీ కెమెరా నిఘా కేంద్రాన్ని ఏర్పాటు చేసుకుని అన్ని కార్యక్రమాలు చేసుకుంటాము, ఎవరికి ఇబ్బంది రాకుండా చేసుకుంటాం. అది పార్టీ.
అంటే ముఖ్యంగా జనసేనకి పన్నెండేళ్ల నుంచి పనిచేసినటువంటి కార్యకర్తలకి చాలా చోట్ల ఆయన గుర్తింపు ఇచ్చారు. ప్రధానంగా మిమ్మల్ని తీసుకుంటే సామాన్య కార్యకర్త నుంచి ఎదిగినటువంటి మీరు కూడా చైర్మన్గా ఎదిగారు. అలా వచ్చిందంటే కేవలం ఆ పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఆ కార్యకర్తని ఎలా చూసుకుంటారనే దాన్ని ఒక ఉదాహరణ చెప్పండి. ఏ విధంగా
పవన్ కళ్యాణ్ గారు మదిలో ఎల్లప్పుడూ మెదిలేలు ఎవరంటే ఒకటి జన సైనికులు, రెండు వీర మహిళలు. వీరు తర్వాతే జనసేన పార్టీలో శాసనసభ్యులు అవని, మంత్రులు అవని, పార్లమెంట్ సభ్యులు అవని. మొట్టమొదటి ప్రాధాన్యత పవన్ కళ్యాణ్ గారి మదిలో గుండెల్లో నిల్చునే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఒకటి జన సైనికులు, రెండు వీర మహిళలు. వారికి మొదటి ప్రాధాన్యత. పదవుల విషయానికి వచ్చేటప్పటికి కూటమిలో భాగస్వామిగా ఉన్నాం. మూడు పార్టీలు ఎన్డీఏగా ఉన్నాం. ఒకటి బీజేపీ, ఒకటి తెలుగుదేశం, జనసేన మూడు పార్టీల్లో అనుభవజ్ఞులు ఉన్నారు, అనేకటువంటి పదవులు చేపట్టుకుంటూ ఉన్నారు. వారి పార్టీల్లో ఇచ్చుకుంటూ ఇది ముగ్గురు పార్టీలకి ఇవ్వాల్సినటువంటి సమయం కాబట్టి కొద్దిగా పార్టీల్లో జనసేన పార్టీలో దశాబ్ద కాలం పాటు పనిచేస్తున్నటువంటి నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, అందరూ ఉన్నారు, అందరూ వారి ఆలోచనలో ఉన్నారు, ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తా ఉన్నారు. ఇన్ఛార్జీలు కూడా ఎప్పుడు పదే పదే చెప్తా ఉన్నారు, ఎక్కడ మార్కెట్ కమిటీ ఉన్నా మనకి ఎక్కడ బలం ఉందో అక్కడ పార్టీని అడగండి. అక్కడ మన శాసనసభ్యులు లేకపోయినా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు ఉన్నా మనం రేషియో పెట్టుకున్నాం, బలం ఉన్న దగ్గరల్లా నూటికి ముప్పై శాతం మనం తీసుకోవాలనుకుంటా ఉన్నాం. ఇంకా కొంచెం పదిహేను ఉన్న దగ్గర పదిహేను శాతం తీసుకుంటా ఉన్నాం, ఇరవై శాతం అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులతో అండర్స్టాండింగ్ తీసుకుని, ఉదాహరణకు మా పెద్దాపురం నియోజకవర్గం ఉంది, టెంపుల్లో డైరెక్టర్స్ వేసుకుంటున్నాం, మెంబర్స్ వేసుకుంటున్నాం, మార్కెట్ కమిటీలు వేసుకుంటున్నాం, సొసైటీలు వేసుకుంటున్నాం, అన్ని భాగస్వామ్యం చేసుకుంటా ఉన్నాం. ఏదైనా కిందన ఏదైనా చిన్న చిన్న లోపాలున్నా పైన కూటమిలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మంచి ఒక అండర్స్టాండింగ్తో ఉన్నారు. ఈ కూటమి పదిహేను సంవత్సరాలు ఉండబోతుందని పవన్ కళ్యాణ్ గారు చెప్తారు, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తా ఉన్నారు. ఉదాహరణకి జన సైనికుడికి ఇచ్చేటువంటి ప్రాధాన్యత ఏంటంటే, నన్ను చూసి మీరు అందరూ అనుకోవచ్చు, నాకు కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా పదవి కట్టబెట్టడం, తద్వారా కుడా చైర్మన్గా ఇవ్వటం, ఇవన్నీ జన సైనికుడిని అంటే కొత్త నాయకత్వాన్ని తీసుకురావాలనేటువంటిది పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన. ఎప్పుడు మనకి సమయం ఆ సందర్భం వచ్చినప్పుడు ప్రతి నాయకుడిని కార్యకర్తలు గుర్తించే విధంగానే పవన్ కళ్యాణ్ గారి యొక్క పనితీరు ఉంటుందని మన జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నారు.
అంటే ప్రధానంగా ముఖ్యంగా ఏదైతే రేపు